వీరభద్రస్వామి దేవాలయము, గ్రామం కొత్తకొండ, మండల్ భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈ జాతర జనవరి వచ్చిందంటే అందరం పోదామా అనే ఆరాటము భక్తులది. మొక్కిన మొక్కులని దేవునికి ఇద్దామనే ఒక కుతూహలము, ఆ కోలాహలముతో సందడిగా మంచి ఆధ్యాత్మిక భావనతో వారు సంతోషంగా కొత్తకొండ ఈరన్న జాతరకు వచ్చి కోనేటిలో స్నానం చేసి, కోడె కట్టేసి, గుమ్మడికాయ సమర్పించి, కొబ్బరికాయ కొట్టి, కోరమీసం ఇచ్చి, వాళ్ళు ఏమైనా మొక్కులే ఉంటే పైసలు భక్తి కొలది, ముక్తి కొలది, శక్తి కొలది ఈరన్నకు సమర్పించి, బియ్యం కూడా డబ్బాలలో పోసి, పైసలు కూడా గల్లాలలో వేసి, ఈ యొక్క దేవునికి అభిషేకము, కుంకుమార్చన, శక్తి కొలది, భక్తి కొలది గండదీకల నూనె పోసి, వాళ్ళు కొత్తకొండ జాతర పోయినామంటే సిలికలు బత్తీసలు ఈరన్న గుడి మీద చల్లి, మరియు ప్రతి ఒక్కటి మొక్కిన విధంగా మొక్కులని సమర్పించి 10వ తారీఖు కళ్యాణం అయింది. మంత్రి గారు ధ్యాన మండపాన్ని కట్టించిండు. వారు ఎంతో ఆధ్యాత్మిక భావంతో ఈ జాతర జరుగుతున్నది. ముందు కూడా గుట్టకు మెట్ల ఈ యొక్క నిర్మాణం కూడా చేసిండు గుట్టకు ఎక్కేటందుకు. ముందు ముందు వారు ఇంకెంతో అభివృద్ధి చేస్తామని కోరుకోవడం జరుగుతుంది, అనడం జరిగినది. ప్రజలందరూ కూడా కావాలి సార్ అని అనడం జరుగుతుంది మంత్రి గారిని. భక్తులకు మెరుగైన వసతులు కల్పించాలని వారు కూడా సంకల్పం ఉంది. వీరన్న భద్రకాళిపై అపారమైన భక్తి మన మంత్రి గారికి, గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరియు ఇంకా లోక్సభ సభ్యులు, రాష్ట్ర కేంద్ర మంత్రివర్యులు, హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారు, వారు కూడా ఈ దేవాలయానికి సహాయ సహకారాలు అందించాలని కోరటం జరుగుతుంది. భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈడ పార్టీలు కాకుండా భగవంతుడు అందరి వాడు, అందరికి ఆశీస్సులు ముఖ్యం. మనం కూడా ఒక భక్తుల లెక్కనే సామాన్యంగా ఈరన్నను దండం పెట్టుకోవాలి. మరి అందరూ ప్రత్యేకంగా టికెట్లు తీసుకోవాలి. ఎవరికి పాసులు లేవు, ఉచితంగా లేదు. భక్తి భావంతో ప్రతి ఒక్కరు దేవాదాయ ధర్మాదాయ శాఖ అనుసంధానంగా ఆలయ పద్ధతి ప్రకారంగా శాస్త్రోక్తంగా టికెట్ తీసుకొని దర్శించండి అని ఉన్నతాధికారులు మంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా పోయిన సంవత్సరం 2 లక్షల రూపాయలు రాష్ట్ర మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు స్వయాన డబ్బులు పెట్టి టికెట్లు కొని ఈ నియోజకవర్గ కార్యకర్తలకు వారు ఇతోతక అందరికి ఇవ్వడం జరిగినది. ఈసారి కూడా టికెట్లు కూడా అందరు దర్శించండి, ఉచితంగా లేదు, దేవాలయం అందరి యొక్క అనుసంధానంతో అభివృద్ధి కావాలని వారి సంకల్పం దృఢమైన వారి సంకల్పానికి అనుగుణంగా మనం కూడా ఈ యొక్క క్రమబద్ధీకరంగా భక్తి భావంతో భగవంతునికి శక్తి కొలది మొక్కుట గురించి టికెట్ తీసుకొని దర్శించండి, తరించండి. ఉచితంగా లేవు, పాసులు లేవు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతోటి ఈరన్న మనవాడు, దేవుడి ఆశీస్సులు కావాలి అనుకునేవారు ఒక ధర్మ పద్ధతిగా, ధర్మ నీతి నిజాయితీగా మరియు ఈ క్షేత్రానికి వచ్చేవారు, మొక్కిన వారు మీ మొక్కులు చెల్లించవలసిందిగా కోరడం జరుగుతున్నది. 10వ తారీఖు ధ్యాన మండపంలో మంత్రి గారు కట్టించిన మండపంలో కళ్యాణమైంది. తర్వాత ఈ రోజు స్వామి బలిహారణ, తర్వాత బిల్వార్చన, త్రిశూల స్నానము, తర్వాత గండదీర్ఘ నూనె, స్వామి వారి యొక్క ఈ యొక్క అభిషేకము, కోడి త్రిశూలచారము, ఇవన్నీ కార్యక్రమాలు నవాన్నిక సేవాగ ప్రకారంగా కొనసాగడం జరుగుతున్నది. భక్తులు రండి, మొక్కండి, మీ అన్ని బాధలు పోతాయి, నరదిష్టి పోతది, మంత్రాలు పోతాయి, తంత్రాలు పోతాయి, ఎలాంటి భయం లేదు. వీరన్నను మొక్కండి, ఓం నమో వీరభద్ర అనుకోండి. కష్టం వచ్చినప్పుడు తప్పకుండా మీ కష్టాన్ని తోలుతాడు వీరభద్రుడు. వీరభద్రుడు ఆశీస్సులు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఈ జాతరకు వచ్చిన వారు, సేవ చేసిన వారు, విధులలో వచ్చిన వారు, ఉద్యోగాల రీత్యా ప్రతి ఒక్కరికి కొత్తకొండ వీరన్న సమేత భద్రకాళి ఆశీస్సులు ఉంటాయని కోరుచు వీరభద్ర స్వామి దేవాలయం ముఖ్యార్చకులుగా దివ్య ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతున్నది. నమో వీరభద్రాయ, కొత్తకొండ పురనివాసాయ, సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్.